రేపే Devara movie pre release event అయితే జరగబోతుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూవీకి చీఫ్ గెస్ట్గా అయితే మన అల్లు అర్జున్ గారు అయితే వస్తున్నారని ఫుల్ వైరల్ అయితే అవుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అల్లు అర్జున్ గారు నిజంగానే వస్తే దేవర సినిమాకి అయితే ఫుల్ అయితే హైప్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు నార్త్లో. ఎందుకంటే మన నార్త్లో అల్లు అర్జున్ గారికి ఏ విధంగా క్రేజ్ ఉంది మనం సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా రేపు దేవర మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వస్తే అరాచకం అని అంట భయ్య, అస్సలకి మామూలు హైప్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఇదైతే ఫేక్ న్యూస్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది డైరెక్టర్స్ రాజమౌళి గారు ఇంకా సుకుమార్ గారు వస్తున్నారని సోషల్ మీడియాలో అయితే ఫుల్ వైరల్ అవుతుంది. కానీ అల్లు అర్జున్ గారు వస్తే అసలుకి రికార్డుల మోత మోగిస్తాడు మన ఎన్టీఆర్ అన్న దేవర సినిమాతో. ఆ విధంగా అయితే నార్త్లో అయితే క్రేజ్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే మన తెలుగు స్టేట్లోనే పెడుతున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. గ్రాండ్గా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అసలుకి రచ్చ రచ్చ ఫ్యాన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే చేస్తారంట. ఇంకా సినిమా మీద అయితే మన జూనియర్ ఎన్టీఆర్ అయితే పాజిటివ్గా అయితే రెస్పాన్స్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. సినిమా అయితే కాలర్ ఎగిరించేలా అయితే ఉంటుందంట. అరాచకం సినిమా అంటే ఫస్ట్ 40 మినిట్స్ ఇంకా లాస్ట్ క్లైమాక్స్ అయితే మీకైతే దిమ్మ తిరిగిపోతుందంట. అలాంటి సినిమా అంట ఇది. మన జూనియర్ ఎన్టీఆర్ అన్న ఫుల్ కాన్ఫిడెంట్తో అయితే మనకైతే చెప్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మన జూనియర్ ఎన్టీఆర్ అన్న ఇలా ఎప్పుడు చెప్పలే కాన్ఫిడెంట్ ఈ సినిమా ఇలా ఉంటుందని అసలుకి ఏ సినిమా అయినా సరే. కానీ ఈ సినిమా మీద అయితే ఫుల్ కాన్ఫిడెంట్ అయితే మన జూనియర్ ఎన్టీఆర్కి అయితే అన్నకైతే ఉందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. తన ఫ్యాన్స్కి అయితే పిచ్చెక్కిపోయింది. కానీ ట్రోలింగ్ అయితే మన ట్రైలర్ గట్టిగా వచ్చింది. కానీ ఆయుధ పూజ సాంగ్ అయితే రావాల్సింది, కానీ అదైతే నెక్స్ట్ ఉందంట. కాబట్టి మీరు ట్రైలర్లో సారీ మన థియేటర్లో చూసి ఎంజాయ్ చేయడానికి అయితే వాళ్ళైతే రిలీజ్ అయితే చేయలేకపోయారని చెప్పొచ్చు ఫ్రెండ్స్. దేవర మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. దేవర మూవీకి ప్రీ రిలీజ్ ఈవెంట్కి అల్లు అర్జున్ గారు వస్తే బాగుంటుందా లేదా మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే రావాలని అనుకుంటున్నాను, లేకపోతే నా హైప్కి అయితే నార్త్లో అయితే జీరో ఉంటుంది. వస్తే హైప్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే పెరుగుతుంది. అల్లు అర్జున్కి బీ బచ్చుకుంది. మీరేమంటారు దీని గురించి, ఈ టాపిక్ గురించి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.